స్వర్ణాంధ్ర 2047 లక్ష్య సాధనకు కృషి. నెల్లూరులో అత్యంత ఘనంగా పంద్రాగస్టు వేడుకలు. జాతీయ జెండా ఎగురవేసి గౌరవ వందనం స్వీకరించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ. ఆకట్టుకున్న పలు శాఖల శకటాలు. శాఖల వారీగా అభివృద్ధి ప్రణాళికను వివరించిన మంత్రి. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో ప్రథమ స్థానం సాధించిన విద్యాశాఖ శకటం. దేశభక్తి ఉప్పొంగేలా కొనసాగిన సాంస్కృతిక ప్రదర్శనలు. స్టాళ్లను సందర్శించిన మంత్రి నారాయణ, కలెక్టర్ ఆనంద్ మాజీ సైనికులకు భూపట్టాల పంపిణీ చేసిన మంత్రి. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉత్తమ సేవలందించిన అధికారులు, సిబ్బందికి, వివిధ రంగాల్లో ప్రతిభ చూపిన కళాకారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు మంత్రి నారాయణ, జిల్లా కలెక్టర్ ఆనంద్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ వేడుకల్లో జిల్లా స్థాయి అధికారులు, వివిధ శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
తెలియజేద్దాం. లయబద్ధ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు వారు వందన సమర్పణ స్వీకరిస్తూ పతాక ప్రదర్శన వారి వందన స్వీకరణకు గౌరవ అతిథులు మంత్రివర్యులు గారు మరియు బాహ్య ప్రభావానికి లోను కాకుండా ఉండడం, అదేవిధంగా స్వీయ నిర్ణయాధికారం, సార్వభౌమాధికారం వంటి భావాలతో ముడిపడి ఉన్నదే స్వాతంత్రం. అటువంటి స్వాతంత్రాన్ని మనకు అందించినటువంటి అమర వీరుల త్యాగాలను స్మరించుకుంటూ బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుండి బయటపడిన గౌరవ వందనాన్ని స్వీకరించడానికి మన గౌరవ అతిథులు విచ్చేస్తున్నారు, దర్శిస్తూ ఉన్నారు. ఒక్కసారిగా గట్టిగా కరతాళ ధ్వనులతో వారికి అభినందనలు తెలియజేద్దాం. గట్టి
9వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, న్యాయాధీశులకు, అధికారులకు, స్వచ్ఛంద సంస్థలకు మరియు చిన్నారులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.